నేషనల్ మీన్స్ అండ్ మెరిట్ స్కాలర్షిప్ నమూనా పరీక్షను మంగళవారం palanadu జిల్లా విద్యాశాఖ అధికారిని ఎల్ చంద్రకళ ఆదేశాల మేరకు నిర్వహించారు. ఈ నమూనా పరీక్షను palanadu జిల్లా విద్యాశాఖ మరియు palanadu బాలోత్సవ కమిటీ ఆధ్వర్యంలో హార్ట్ జూనియర్ కళాశాలలో జరిగాయి. విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని పరీక్షలు రాశారు. palanadu జిల్లా Assistant Controller of Government Examinations Hussain, Narasaraopet మండల విద్యాశాఖ అధికారులు యేసుబాబు, నాగేశ్వరరావు, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు ఎంఎస్ఆర్కే ప్రసాద్, బాలోత్సవ కమిటీ సభ్యులు కట్టా కోటేశ్వరరావు, ఆవుల అనంత మధుకుమార్ తదితరులు పాల్గొన్నారు.
టైంను మినిమైజ్ చేసి యూటిలైజ్.
నాలుగు సున్నాలు దిద్ది త్రీ ఎక్కడ ఉంది? సెవెన్ ఎక్కడుంది? ఫోర్ ఎక్కడుంది?
మీ ఓఎంఆర్ షీట్ వెనకాల వాళ్ళకి కనపడుతుంది, కనపడకూడదు. ఓఎంఆర్ షీట్ వెనక కనపడకూడదు.
palanadu జిల్లా విద్యాశాఖ మరియు palanadu బాలోత్సవ కమిటీ ఆధ్వర్యంలో రేపు డిసెంబర్ 8వ తారీఖున ప్రభుత్వం వారిచే నిర్వహించబడుతున్న నేషనల్ మీన్స్ కమ్ మెరిట్ స్కాలర్షిప్ ఎగ్జామ్కు సంబంధించి మోడల్ ఎగ్జామ్ని ఈరోజు palanadu బాలోత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు హార్డ్ కాలేజీలో ఏర్పాటు చేయబడ్డది. దీనికి మొత్తం 400 మంది విద్యార్థిని విద్యార్థులు ఈ narasaraopet చుట్టుపక్కల ఉన్న ఏదో పాఠశాల నుండి విద్యార్థిని విద్యార్థులు ఈ మోడల్ గ్రాండ్ టెస్ట్ ఎగ్జామ్ రాయడానికి వచ్చేసారు. 10 గంటలకు స్టార్ట్ చేయడం అయింది. మరి గౌరవ అధ్యక్షులు, బాలోత్సవ కమిటీ గౌరవ అధ్యక్షులు ఎంఎస్ఆర్కే ప్రసాద్ గారు, కట్టా కోటేశ్వరరావు గారు మరియు వారి కమిటీ మెంబర్స్ అందరూ కూడా, అట్లానే గవర్నమెంట్ ఎగ్జామ్స్ తరఫున Assistant Controller of Government Examinations Hussain గారు, సత్తెనపల్లి డిప్యూటీ గారు యేసుబాబు గారు, అట్లానే narasaraopet ఎంఈఓ గారు నాగేశ్వరరావు గారు ఆ చేతుల మీదుగా పేపర్ ఆవిష్కరణ జరిగింది.
ఎన్ఎంఎంఎస్ మోడల్ గ్రాండ్ టెస్ట్ 2 ఈ రోజున స్టార్ట్ చేశాము. ఈ పేపరు ముఖ్యంగా శంకరు స్కూల్ అసిస్టెంట్ సోషల్ కోటప్పకొండ, రమేష్ ఈపూర్ మోడల్ స్కూల్లో సోషల్ టీచరు, వీళ్ళిద్దరూ ఈ పేపరు తయారు చేయడంలో ముఖ్య భూమిక వహించారు. palanadu బాలోత్సవంతో పాటు గతం నుండి నిర్వహిస్తున్నటువంటి మధు, ఈ మిత్రులందరూ కూడా దీనికి సహకరించారు. వీళ్ళందరికీ ఈ ధన్యవాదాలు.